వెనుకబడిన తరగతులలో భాగంగా వీరశైలి లింగాయత్ సమాధి కార్పొరేషన్ ను ఏర్పాటు చేసిన తెలంగాణ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మరియు బోధన్ ఎమ్మెల్యే ప్రొద్దుటూరు సుదర్శన్ రెడ్డి గారికి ఈరోజు బసవేశ్వర చౌరస్తా సాలూరు నందు యావత్ వీరశైవ లింగాయత్ సమాజ్ బోధన్ మరియు సాలూరు యూత్ పాలాభిషేకం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో బోధన్ మరియు సాలూరు మండలం లింగాయత్ సమాజ యువకులు రాజు పటేల్, భుజం సురేష్, శివ, పూజా శంకర్, లోకప్ప, లక్ష్మణ్, సాలూరా కాంగ్రెస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ హనుమంత బిహారీ, చీలా శంకర్, శివరాజ్ పటేల్, ప్రకాష్ పటేల్, అశోక్ పటేల్ తదితరులు పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఈ లింగాయత్ కార్పొరేషన్ను ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఈ కార్పొరేషన్ ఏర్పాటుకు దోహదపడిన సాయం చేసిన సురేష్ షెట్కర్ గారికి, పొన్నం ప్రభాకర్ గారికి, సుదర్శన్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలతో మరియు పాల అభిషేకాలతో ఇక్కడ ఈరోజు ధన్యవాదాలు తెలపడం జరిగింది. ఈ కార్యక్రమానికి వీరశైవ లింగాయతులంతా ఎంతో సంతోషంగా ఈరోజు జరుపుకుంటున్నాము. ఈ మా లింగాయత్లలో కూడా వెనుకబడిన తరగతులు చాలా ఉన్నాయి కాబట్టి వాళ్ళను ఈ కార్పొరేషన్ ఏర్పాటు చేయడం వల్ల ఎంతో మంది లింగాయతులు లాభపడతారని కోరుకుంటూ ఈరోజు కేసీఆర్ రేవంత్ రెడ్డి గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. జై పిఎస్ఆర్.
జై కాంగ్రెస్.
అరే ఓ కష్టం
ఈరోజు వీరశైవులకందరికీ శరణార్థులు. ఈరోజు చాలా గొప్ప దినము. ఎందుకంటే వెనుకబడిన తరగతులలో భాగంగా వీరశైవ లింగాయత్ సమాజ్ కార్పొరేషన్ ఏర్పాటు చేసిన మా గౌరవ ముఖ్యమంత్రి గారికి రేవంత్ రెడ్డి గారికి కృతజ్ఞత తెలుపుకుంటున్నాము. అలాగే ప్రత్యేకంగా మా యొక్క బోధన్ శాసన సభ్యులు శ్రీ సుదర్శన్ రెడ్డి గారిని కూడా అందరికీ, ప్రతి ఒక్కరికి, రాజకీయ కాంగ్రెస్ నాయకులందరికీ, ప్రతి ఒక్కరికి పేరు పేరున మా వీరశైవులందరూ వాళ్లకు జై శరణార్థి చెప్తున్నాము. ఈరోజు వీరశైవ లింగాయత్ అనేది ఎన్నో సంవత్సరాల నుంచి వెనుకబడి ఉంది. పది సంవత్సరాలు చేయలేని పని ఈరోజు మా కాంగ్రెస్ ప్రభుత్వము ఒక రెండు నెలలే ప్రతి కులాన్ని గుర్తించి, మా వీరశైవాలు వెనుకబడ్డ కులాన్ని గుర్తించి ఈరోజు మా వీరశైవులకి ఒక సందర్భము తెచ్చి అందరి మనసులో ఈరోజు గొప్ప ఆనందం ఉంది. అందుకే ఈరోజు సాలూర మండలంలో మా యొక్క కార్యకర్తలందరూ పాలాభిషేకాలతో మన రేవంత్ రెడ్డి గారిని అలాగే మా సుదర్శన్ రెడ్డి గారిని పాలాభిషేకం చేయడం జరిగింది. అందుకనే పేరు పేరున మా కార్యకర్తలందరికీ మా మండలి తరఫు నుండి కృతజ్ఞతలు తెలుపుతూ రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వం, సోనియమ్మ నాయకత్వం, రేవంత్ అన్న నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
ఈ కార్పొరేషన్గా, లింగాయత్ కార్పొరేషన్గా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సాయం చేసిన మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారికి, అలాగే సురేష్ షెట్కర్ గారికి, సుదర్శన్ రెడ్డి సార్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఈ లింగాయత్ సమాజ్ తరఫున, ఈ బోధన్ మండల్ మరియు సాలూర మండల్ నుంచి లింగాయత్ సమాజ్ తరఫున ఈరోజు పాలాభిషేకం రేవంత్ రెడ్డి గారికి చేయడం జరిగింది.